నిన్న జరిగిన సభలోని పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పారు, అది అర్థం కాలేదు. So first of all Che Guevara గురించి మాట్లాడడం ఒకటి, పవన్ కళ్యాణ్లో చాలా మార్పు వచ్చింది అని ఒక విమర్శలు వస్తున్నాయి కదా, దాన్ని తిప్పి కొట్టడానికి ఆయన సమర్థించుకున్నారు. సో చెగువేరా గురించి స్టార్టింగ్లో ఆయన చెప్పిన మాటలేంటి? సో ఆయన పార్టీ పెట్టినప్పుడు చెగువేరా ఫోటో వేసుకొని తిరిగేవారు, ఆయన టీ షర్ట్స్ వేసుకొని తిరిగేవారు. సో ఆయన ఫాలోవర్ని ఆయన పదే పదే చెప్పేవారు. సో ఇప్పుడు దానికి నిన్న మీటింగ్లో ఏం చెప్తున్నారు, నేను చెగువేరా కమ్యూనిస్టు భావజాలానికి నేను ఫాలోవర్ అని చెప్పలేదు, చెగువేరా ఒక డాక్టర్, ఆయన డాక్టర్ పదవిని రిజైన్ చేసేసి సమాజంలో మార్పు కోసం విప్లవాత్మకమైన తీరులో వెళ్ళారు, దాన్ని మాత్రమే నేను ఫాలో అవుతానని చెప్తున్నారు. సో ఇది ఎలా అవుతుంది సార్? మీరు ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఒక లీడర్ని తీసుకొని మీరు అతను ఫాలో అవుతున్నానని చెప్పినప్పుడు అందరూ కూడా అదే అనుకుంటాం కదా. సో ఇప్పుడు సడన్గా అంటే మేమేమనుకోవాలి, మీరు కూడా ఒక పెద్ద యాక్టర్ కాబట్టి మీ వృత్తిని వదిలేసి సమాజ సేవ కోసం ఇటు వచ్చారు, సో అదొకటే ఫాలో అవుతారని అనుకుంటామా? ఇది ఎలా అవుతుంది సార్? మీరు ఏ ముక్క కావాలంటే ఆ ముక్క తీసుకొని దీన్ని ఇలా సమర్థించుకోవడం అనేది జనాలకైతే అసలు నచ్చట్లేదు, నాకైతే అసలు నచ్చలేదు. మీకు నచ్చిందా? కామెంట్స్ చేసి చెప్పండి మీకేమనిపించిందో.